2021కి ముందు నియమించబడిన ఉపాధ్యాయులకు TET మినహాయింపు, ఆందోళన అవసరం లేదు. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ TETపై తీర్పు దేశవ్యాప్తంగా వేలాది మంది ఉపాధ్యాయులు గందరగోళం, ఆందోళన కలిగించింది. చాలామంది తమ సేవా సంవత్సరాలు తగ్గిపోతాయేమో లేదా రిటైర్మెంట్ ప్రయోజనాలు కోల్పోతాయేమోనని భయపడ్డారు, ఎందుకంటే వారు TET రాయలేదు. కానీ కోర్టు తీర్పును సమగ్రంగా పరిశీలిస్తే ఈ భయాలు తప్పు అర్థాలు మాత్రమేనని తెలుస్తుంది. ముఖ్యంగా 2021 సెప్టెంబర్ 3కు ముందు నియమించబడిన ఉపాధ్యాయుల విషయంలో కోర్టు ఏమి తీర్పు చెప్పింది? Civil Appeal number 1385 of 2025 మరియు సంబంధిత కేసుపై 2025 September 1 supreme court విచారణ జరిపింది. TET కేవలం కొత్త నియామకాలకే కాకుండా ఇప్పటికే సేవలో ఉన్న ఉపాధ్యాయులకు తప్పనిసరిగా అన్నది కోర్టు పరిశీలించింది. Right of Education Act 2009 ప్రకారం National Council for Teacher Education NCTE జారీ చేసిన నిబంధనలు పరిశీలించిన తరువాత కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. తీర్పులో ఇలా పేర్కొంది: 3 సెప్టెంబర్ 2021 ముందు ప్రస్తుత నియామక నియమాల ప్రకారం నియమించబడిన ఉపాధ్యాయులు కనిష్ట అర్హతలు TET సహా సాధించవలసిన అవసరం లేదు. Para 56, 95, para 42, 43, para 167, 168, para 89, 90. అంటే ఆ తేదీకి ముందు నియమించబడిన ఉపాధ్యాయులు TET నుండి శాశ్వతంగా మినహాయింపు పొందారు. వారి సేవలు, ప్రమోషన్లు కొనసాగించడానికి TET అవసరం లేదు. ఎవరెవరికి TET అవసరం? 2021, 2011 మధ్య నియామకాలు, 3 సెప్టెంబర్ 2001 తరువాత కానీ 29 జులై 2011 NCERT నోటిఫికేషన్కు ముందు నియమించబడిన ఉపాధ్యాయులకు RTE చట్టం సెక్షన్ 23 ప్రకారం TET పూర్తి చేసేందుకు అవకాశం ఇవ్వబడింది. మొదట ఈ గడువు 2 సంవత్సరాలుగా ఉండగా తరువాత 2017 సంవత్సరంతో 2019 మార్చి 31 వరకు పొడిగించారు. ఈ సమయంలో TET clear చేయాలని వారు మినహాయింపు పొందలేరు. 2011 తర్వాత నియామకాలు, 2011 జులై 29 తర్వాత నియమించబడిన వారందరికీ TET తప్పనిసరి. నియామకానికి, ప్రమోషన్ రెండిటికి. పాఠశాలలు, ఉపాధ్యాయులపై ప్రభావం. 2021కి ముందు నియమించబడిన ఉపాధ్యాయులకు ఈ తీర్పు బలమైన రక్షణ కవచం లాంటిది. వారి సేవ, ప్రమోషన్లు, భవిష్యత్ అవకాశాలు TET ప్రభావం లేకుండా కొనసాగుతాయి. ఇతరుల విషయంలో కోర్టు స్పష్టం చేసింది, TET అనేది తప్పనిసరి కనిష్ట అర్హత విద్యా నాణ్యత కోసం. ఉపాధ్యాయులకు భరోసా మాట. ఇటీవల వార్తల్లో తప్పుడు సమాచారం కారణంగా అనేక మంది సీనియర్ టీచర్లు ఆందోళన చెందారు. కోర్టు తీర్పు ఈ అనుమానాలకు పూర్తి సమాధానం ఇచ్చింది. 3 సెప్టెంబర్ 21కి ముందు నియమించబడిన వారు తమ సేవలో రిటైర్మెంట్ వరకు భద్రంగా ఉన్నారు. ఎవరూ వారికి TET రాయాలని బలవంతం చేయలేరు, కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పు సీనియర్ ఉపాధ్యాయుల హక్కులను రక్షించడమే కాకుండా TET ప్రాముఖ్యతను కూడా బలపరుస్తుంది. విద్యా నాణ్యతను మెరుగుపరచడానికి విద్యా సంస్కరణలు భవిష్యత్తుకి అనుగుణంగా ఉండాలి. కానీ గతంలో వ్యవస్థను నిర్మించిన ఉపాధ్యాయులకు న్యాయం జరగాలని ఇది గుర్తు చేస్తుంది. ఉపాధ్యాయుల ప్రశ్నలు, సమాధానాలు.
నేను 3 సెప్టెంబర్ 2021కి ముందు ఉపాధ్యాయుడిగా నియమించబడ్డాను. నాకు TET అవసరమా? లేదు. కోర్టు స్పష్టం చేసింది. ఆ తేదీకి ముందు నియమితులైన వారు TET నుంచి పూర్తిగా మినహాయింపు పొందారు. నేను 2021 తర్వాత కానీ 2011కు ముందు నియమించబడ్డాను. నాకేం జరుగుతుంది? మీరు 2019 మార్చి 31 లోపు TET pass చేసి ఉంటే సరే, లేకపోతే మినహాయింపు లభించదు. నేను 2011 తర్వాత నియమించబడ్డాను. నాకు TET అవసరమా? అవును. 2011 జూలై 29 తరువాత నియమించబడిన వారందరికీ TET తప్పనిసరి. 2021 ముందు ఉపాధ్యాయుల రిటైర్మెంట్ లేదా పెన్షన్కి ప్రభావం ఉంటుందా? లేదు. వారి సేవల భద్రం, TET అవసరం లేదు. ఈ తేడా ఎందుకు పెట్టారు? సీనియర్ ఉపాధ్యాయుల హక్కులు రక్షించడానికి, కొత్త ఉపాధ్యాయులకు ఉన్నత ప్రమాణాలు అమలు చేయడానికి. సారాంశం: 2021 సెప్టెంబర్ 3కి ముందు నియమించబడిన ఉపాధ్యాయులు TET నుంచి శాశ్వత మినహాయింపు. 2001, 2011 మధ్య వారు 2019 మార్చి 30 లోపు TET pass అవ్వాలి. 2011 తర్వాత వారు తప్పనిసరి TET రాయాలి.